దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి కీర్తన సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై మూడు పద్దెనిమిది. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. నీ ఆశ భంగము కానేరదు. ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. ఆశలన్నీ కూడా నెరవేరాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు అవి నెరవేరకపోవచ్చు, కొన్నిసార్లు మన యొక్క పరిస్థితులను బట్టి మనం ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కాని. దేనైతే నువ్వు ఆశపడుతున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సోదరుడ సోదరి, మనమందరము ఈ లోక సంబంధంగా జీవిస్తూ ఉన్నాము. ఈ యొక్క జీవితంలో మనం గమనించే ప్రతిదానికి ఒక ఆరంభం ఉంది, ఒక అంతం ఉంది. ప్రతిదీ ప్రతి విషయంలో కూడా హెచ్చు తక్కువలు పైన కింద ఉంటాయి. ప్రతి ఒక్కరూ ప్రతిదానికి చుట్టూ తిరిగి రావాల్సిందే. ఏది ఏమి చేసినా నా ప్రియమైన వార్లారా, మనలో ఉన్న వ్యతిరేకత పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దాంతో మనం దుఃఖపడుతూ ఉన్నాము, ఏడుస్తూ ఉన్నాము, కన్నీరు కారుస్తున్నాం, ఎవరు సహాయం లేదే అని బాధపడుతున్నాం. నీ యొక్క సంతోషము ఆనందమును దేవుడు తిరిగి ఇస్తానన్నాడు. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, వస్తుంది. కాబట్టి నీ ఆశ భంగము కానేరదు. ప్రతి చీకటి అయిన తర్వాత వెలుగు ఉదయిస్తుంది. ఆ వెలుగు ఉద ఉదయించినప్పుడు నీ జీవితంలో అనేకమైన మేలను నువ్వు చూడగలుగుతావు. ప్రతి తుఫాను నీ వెనక ఉంది. ఆ తుఫాను, ఆ శ్రమలు, ఆ వేదన నీకొక సాక్ష్యముగా నిలబడతాయి. అవును, ఎందుకంటే నేను నా జీవితంలో ఆది అంతము ఎవరై ఉన్నా అంటే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, దేవుడై ఉంటున్నాడు. ఆ యొక్క ఆది అంతములో ఉన్ ఆది అంతమైన దేవుడు ప్రతిదానిలో మన జీవితంలో ఆయన ఇన్వాల్వ్ అయి కార్యాలను చేసే దేవుడై ఉంటున్నాడు. నా ప్రియ సోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీ ఆశ ఏదైతే ఉందో, దేనినైతే నువ్వు కోరుకుంటున్నావో, ఏదైతే నీకు కావాలని అనుకుంటున్నావో దానిని పొందుకోవడానికి దేవుడు కృప చూపుతాడు. దేవుని మనము దేవుని దృఢమైన వాగ్దానాలపై మరియు ఆయనపై నమ్మకము కలవారై మనము నిలబడినప్పుడు సందేహము, భయము, నిరుత్సాహము, అనేవి మనల్ని పట్టుకోలేవు. ఎప్పుడైతే దేవుని వాగ్దానాలన్నీ అవునంటాయి, అవును అవి జరుగుతాయని ఎప్పుడైతే మనం విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే దేవుని పైన నమ్మకం ఉంచి ఆయన వాగ్దానాల మీద ఆధారపడతామో, అప్పుడు మనలో సందేహము కానీ భయము కానీ నిరుత్సాహము మనలను పట్టుకోలేవు. ఎందుకంటే మనము జీవము కలిగిన దేవుని వాక్యం మీద ఆధారపడి ఉంటున్నాం. కాబట్టి ఎప్పుడైతే దేవుని మీద మనం ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుని నమ్ముకుంటామో, ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతామో, అప్పుడు మన ఆశ మరియు నమ్మకము లోకం పైన కాదు కానీ జీవము కలిగిన దేవుని పైన ఉంది. కాబట్టి ఆ జీవము కలిగిన దేవుడు నీ ఆశలు, నీ కోరికలు ఏమైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడా నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. ఆయన వైపు మనం చూస్తున్నాము కాబట్టి మన భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి ఆయన మనకు ప్రశాంతమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవును, మనమందరూ కొన్నిసార్లు మన యొక్క పరిస్థితులు తారుమారైనప్పుడు మనం ఇబ్బంది పడుతూ భయపడుతూ ఉంటాం. అయ్యో నా జీవితం ఏమి ఈ రీతిగా అయిపోయిందే, అయ్యో నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను ఇంతేనా, నా పిల్లలు ఇంతేనా అని నిరుత్సాహపడుతూ ఉన్నావేమో. కాబట్టే ఆయన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును. క్షేమకరమైన జీవితము, ఆయాసము లేని జీవితము, ప్రశాంతమైన జీవితము, ముందుగతి. ఒకప్పుడు ఏ రీతిగా ఉన్నావో ఆ స్థితి మరలా నీకు వస్తుంది. నీ ఆశ భంగము కానేరదు. నువ్వు దేని కొరకైతే ఆశపడుతున్నావో అవన్నిటినీ కూడా నెరవేరబోతున్నాయని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. నువ్వు ఏది ఆశపడుతున్నావు, నువ్వు ఏది కావాలని కోరుకుంటున్నావు, క్రీస్తు మీద ఆధారపడి, వాక్యం మీద ఆధారపడి, వాగ్దానాలన్నీ నమ్మి వాగ్దానాలు నా జీవితంలో నెరవేరుతాయని ఎదురు చూస్తున్న బిడ్డ, సోదరుడా సోదరి, నీ ఆశ భంగము కానేరదు. నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నీ కోరిక, నీ ఆశ దేవుడు నెరవేర్చబోతూ ఉంటున్నాడు. నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా దేవుని వైపు మనం చూద్దాం. ఎన్నోసార్లు సమస్యలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు మనము తట్టుకోలేక మనం ఇంతే నా జీవితం అనుకుంటున్నాం. కానీ ఎప్పుడైతే చీకటి అయిన తర్వాత వెలుగు ఖచ్చితంగా ఉదయిస్తుంది. కాబట్టి ఆ వెలుగులో ప్రశాంతమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. చీకటి వెలుగు మన జీవితంలో ఉంటున్నాయి. వాటిని జయించే శక్తిని దేవుడు మనకి ఇవ్వాలి. చీకటిలో శ్రమలను, బాధలను, హింసలను, అన్నిటినీ కూడా ఒకరోజు నిశ్చయముగా అవన్నీ ఒకరోజు తొలగిపోతాయి. దేవుడు ఉన్నతంగా నిన్ను ఆశీర్వదించి నీ ఆశ, నీ కోరికలు ఖచ్చితంగా ఆయన నెరవేర్చే దేవుడు అవుతున్నాడు. ప్రతి వ్యక్తికి జీవితంలో ఏదో ఒక ఆశ, ఏదో ఒక ఆశ. ఆశలన్నీ కూడా అయ్యో ఇంకా నెరవేరవేమో, నేను ఇల్లు కట్టుకోలేనేమో, పిల్లల్ని చదివించలేనేమో, నాకు ఉద్యోగం రాదేమో, నా యొక్క కుటుంబంలో సమస్యలు తీరవేమో అనే నెగిటివ్ థాట్తో ఉంటున్న మీరు ఈరోజు అట్టి నెగిటివ్ థాట్స్ను తీసివేయండి, ఆలోచనలు తీసివేయండి. వ్యతిరేకమైన ఆలోచనలు తీసివేసి వాగ్దానాల మీద మనము నిలబడే వారిగా ఉండాలి. అవును, దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నా ప్రతి అవసరము తీరుస్తాడు. అవునా, దేవుడు తీర్చే దేవుడు, నా అక్కర్లు తీర్చే దేవుడు, నా అప్పులు కట్టే దేవుడు, నా సమస్యలను తీర్చే దేవుడు, నాకు ఆరోగ్యం కలుగజేసే దేవుడు, నాకు వివాహం జరిగించే దేవుడు, నా కుటుంబాన్ని వృద్ధి చేసే దేవుడు, నా కుటుంబాన్ని విస్తరించే విస్తరించే దేవుడు, నా పిల్లలను అత్యధికముగా ఆశీర్వదించే దేవుడు, నా పిల్లలకు ఆయన బోధించే దేవుడు, మార్గమును చూపించే దేవుడు, నా కుటుంబాన్ని తన రెక్కల కింద కాపుదల ఉంచుకునే దేవుడు అని ఎప్పుడైతే నువ్వు వాగ్దానాల మీద ఆధారపడి నువ్వు విశ్వాసము కలిగి నిరీక్షణతో ఆయన వైపు చూస్తావో, నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, దేవుడు నీ ఆశ భంగము కానేరకుండా నీ జీవితంలో నూతనమైన కార్యాన్ని చేసి నిన్ను దీవించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఎంత మంచి దేవుడు మన దేవుడు కదా. మనం ఎన్ని రీతులుగా మనం ఇబ్బంది పడినా, బాధపడినా ప్రతినిత్యము వాక్యము ద్వారా ఆయన మనం బలపరుస్తూ మనల్ని ఓదార్స్తూ వస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో నీ ఆశలు ఎవరు తీర్చలేకపోవచ్చు, నీ కోరికలను ఎవరు తీర్చలేకపోవచ్చు, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడు ఆయన, నీ ఆశలన్నీ నెరవేర్చే దేవుడు, లేదు అని చెప్పే దేవుడు కాదు. క్రీస్తులో నువ్వు ఏదైతే ఆశపడతావో దానిని ఆయన నెరవేర్చే దేవుడు. మరి ఆశను నెరవేరుస్తాడని మనుషుల్ని హత్య చేయాలని, దొంగతనము చేయాలని, మోసము చేయాలని, అబద్ధమాడాలని అటువంటి ఆశలు కాదు. క్రీస్తును కలిగిన బిడ్డలుగా నువ్వు ఏదైతే కోరుకున్నావో, నువ్వు క్రీస్తు నువ్వు ఆశపడింది దేవుడు ఖచ్చితంగా ఇస్తారు. కొంతమందికి ఆశ సువార్త ప్రకటించాలని ఆశ, కొంతమందికి పాటలు పాడాలని ఆశ, కొంతమందికి మరి దేవుని పరిచయంలో ముందుకు వెళ్ళాలని, మరి దేవుని మందిరంలో పని చేయాలని, దేవుని యొక్క పరిచర్య చేయాలని ఆశపడుతున్నారు. మరి అటువంటి వారి ఆశ భంగము కానేరకుండా ఆయన ఖచ్చితంగా నీ ఆశను నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొంతమంది నేను కృపావరములతో నింపబడి గొప్పగా వాడబడాలి, నేను ఆత్మచేత నింపబడి భాషలు మాట్లాడాలని ఆశ నీలో ఉందా?
దేవుడు ఖచ్చితంగా నీ ఆశ భంగము నేర కానేరకుండా నీకు సహాయము చేసి నిన్ను లేవనెత్తే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు ఆశ లేకపోతే మనం ఏమి చేయలేం. కొంతమంది అంటారు నాకు ఏ ఆశలు లేవు అంటారు, కానీ ఆశలు కలిగి ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఆశను ఆశను భంగము కానేరకుండా దేవుడు నెరవేర్చి మన జీవితాలలో గొప్ప కార్యాలను చేసే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలమున దేవుని వైపు చూస్తున్న బిడ్డ, సోదరుడా సోదరి, నీ జీవితంలో నీ కోరికలను సిద్ధింపచేసి నీ ఆశలన్నీ తీర్చి నెరవేర్చే దేవుడు ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు. లోకంలో వైపు చూడొద్దు. లోకంలో ఏదుంది? కొద్ది రోజు మరి సుఖాన్ని అనుభవిస్తాం, ఆ తర్వాత కష్టాన్ని అనుభవించే వారిగా ఉంటాం. కానీ దేవుని వైపు చూసినట్టయితే, దేవుని మీద ఆధారపడి ఆయన ఆనుకున్నట్టయితే, ఆయనను విడవకుండా ఆయన పట్టుకున్నట్టయితే, ఆయన సన్నిధిలోని సమయాన్ని గడిపి నీ యొక్క బాధ, నీ దుఃఖము, నీ కష్టము, నీ శ్రమలు ఏవైతే ఉన్నాయో ఆయన సన్నిధికి తీసుకొని వస్తే ఆయన ప్రతిదానిని తొలగించి నీ ఆశను భంగము కానేరకుండా సహాయము చేసి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి లేవనెత్తే దేవుడా ఇట్టున్నాడు. కాబట్టి అట్టి దేవుని మనం కలిగి ఉంటున్నాం. నిరుత్సాహపడకుండా, భయపడకుండా, దిగులు పడకుండా, మరి జడియకుండా, మీ ముందున్న వాటిని చూసి భయపడి అయ్యో నా జీవితం ఇంతేనా అనుకోకుండా, నాలో ఉన్నవాడి లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, నాలో ఉన్నవాడు సజీవుడైన దేవుడు, సమస్తము చేయగలిగిన దేవుడు, అశాశ్వతమైనవి ఈ లోకంలో ఉన్న వాటి వైపు కాకుండా క్రీస్తు వైపు నేను చూస్తాను, ఇదిగో దేవా నాకు సహాయం చేయన్నప్పుడు ఆయన నీ ఆశలన్నీ నెరవేరుస్తాడు. భంగము కానేరకుండా నిరీక్షణతో నువ్వు ఎదురు చూస్తున్నావు కాబట్టి, నా జీవితంలో నెరవేరుతాయని ఎదురు చూస్తున్నావు కాబట్టి ఆశ భంగము కానేరకుండానట్టు ఆయన నీకు సహాయము చేసి నిన్ను అత్యధికంగా దీవించి ఆశీర్వదించి బలపరుస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.